ఆగస్ట్ నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పంచానన యోగం అక్టోబర్ ఇరవై వరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏర్పడబోతోంది దీనివల్ల మనకి పంచానన యోగం ఏంటంటే ఫస్ట్ తెలుసుకోవాలి ఒక ఐదు గ్రహాలు వరసలో భర్త చాట్ వ్యక్తిగత జాతకాల్లో చూసినప్పుడు భర్త చాట్ నుంచి ఏవైనా ఐదు గ్రహాలు వరసలో ఉంటే మధ్యలో ఏ రాశి గ్యాప్ లేకుండా దాన్ని పంచాన యోగం అంటారు అటువంటి యోగము ఇప్పుడు మనకి ఈ యొక్క ఆగస్ట్ నెలలో మనకి కలగబోతోంది అలాగంటే వృషభ రాశిలో మే ఒకటి నుంచి గురుడు అక్కడే ఉన్నాడు అలాగే ఆగస్టు ఇరవై ఆరు నుంచి కుజుడు మిథున రాశిలో ఉన్నాడు ఆగస్టు ఇరవై రెండు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు ఆగస్టు పదహారు నుంచి రవి సింహరాశిలో ఉన్నాడు ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఐదు నుంచి శుక్రుడు మరి కన్యా రాశిలో ఉన్నాడు కేతు కూడా కన్యా రాశిలో ఉన్నాడు దీనివల్ల మనకి పంచానన యోగం ఏర్పడబోతుంది మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా మరి దీనివల్ల కొంతమందికి మంచి జరగబోతోంది కొంతమందికి మరి వ్యతిరేక ఫలితాలు కొంతమందికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయన్నమాట దానివల్ల ఏమిటి ఏ రాశుల వారికి మనకి మంచి జరుగుతుంది ఏ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది ఏదా ఏ రాశుల వారికి అధమంగా ఉంటుందో ముందు మనం తెలుసుకుందాం ఫస్ట్గా మనకి మేషరాశి ఈ మేషరాశి వారికి మనకి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ధన ధన విషయంలో ఇంప్రూవ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట కాబట్టి మిగతా ఆస్పెక్ట్స్లో కూడా మనకి మేష రాశి వారికి చాలా బాగుంటుంది మరి ఈ యొక్క వృషభ రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది ఆర్థిక పరంగా ముఖ్యంగా అలాగే ఈ యొక్క మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది కూడా అధమ ఫలితాలను ఇస్తుంది మిథున రాశి వారికి అంటే ఆర్థిక పరంగా నో ఇంప్రూవ్మెంట్ అన్నమాట మిగతా విషయాలు కూడా మనకు అలా జరుగుతూ ఉంటాయి యావరేజ్గా జరుగుతూ ఉంటాయి ఇక కర్కాటక రాశిని తీసుకున్నప్పుడు మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఆర్థిక పరంగా వృత్తి వ్యాపార ఉద్యోగపరంగా ఎంతో ఎదుగుదల ఆరోగ్యపరంగా ఎంతో ఎదుగుదల ఇవన్నీ కూడా కనబడతాయి అలాగే ఈ యొక్క సింహ రాశి వారి దగ్గరికి తీసుకున్నప్పుడు మనకి చక్కటి ఫలితాలు శుభమైనటువంటి ఫలితాలు మనకు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో డెవలప్మెంట్ ఆల్ ఆఫ్ ఎ సడన్ డెవలప్మెంట్తో మనం వీళ్ళంతా కూడా ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి ఈ కన్యా రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి మొత్తం ఈ పంచాంగ యోగం ఏర్పడడం వల్ల కాబట్టి వీళ్ళు కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఆరోగ్య విషయంలో సంతాన విషయంలో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పడతాయి ఇక వారికి అధమంగా ఉంటుంది మరి అప్పులు వస్తాయి తప్ప వీళ్ళకి వృత్తిపరంగా డెవలప్మెంట్ అనేటటువంటిది తక్కువగా మనకి ఉంటుంది ఇకపోతే మనకి వృశ్చిక రాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కలగడానికి ఉన్నాయి అలాగే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంది ఇక ధనుస్సు రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి మరి చక్కగా వీళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంటుంది వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటాయి అప్పులు పడితే ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఎన్నో సంవత్సరాలుగా సక్సెస్ చూడనటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ చూస్తారు భార్యా భర్తలు కొట్టుకు దెబ్బలాడుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా విడాకులు కావాలని ఒబలాట పడుతున్న వాళ్ళకి ఇమీడియట్ ఉబలా ఆ ఉబలాటను తీరిపోతూ విడాకులు వచ్చేస్తాయి అలాగే వేరే వేరే విశ్వవిద్యాలయాల్లో మరి సీట్లు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సీట్లు రావడం ఇలాగా అన్ని శుభకరమైనటువంటి వార్తలు వింటారు మరి ఈ యొక్క కుంభరాశిని తీసుకుంటే కుంభరాశి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఈ కుంభరాశి వారికి మానసికంగా పాపం వీళ్ళకి బాధలు ఉంటాయి తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొంచెం యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే మేనరాశి వారికి తీసుకున్నప్పుడు మరి యావరేజ్గా మధ్యస్థంగా ఉండడం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి కలుగుతుంది వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి డెవలప్మెంట్ మరి అనుకున్నదంతా కూడా సాధించడం పనులన్నీ కూడా కొద్దిగా అప్పులపాలైనా కొద్దిగా బెట్టింగ్స్లోనూ వాటిల్లోనూ లూజ్ అయినా కూడా ఏ విధంగా కూడా వీళ్ళకి నష్టమేమీ లేదనమాట ఈ విధంగా ఈ పన్నెండు రాష్ట్రాల వారికి ఈ పంచాన యోగం ఏర్పడడం వల్ల ఈ ఆగస్ట్ నెలలో మనకు అక్టోబర్ ఇరవై వరకు పన్నెండు రాష్ట్రాలకి ఈ విధంగా ఈ రాష్ట్రాల వారికి మంచి జరుగుతుంది ఈ రాష్ట్రాల వారికి మధ్యస్థంగా ఉంటుంది మిగతా రాష్ట్రాల వారికి ఆధమంగా ఉంటుంది అనమాట ఇక మనం ఒక్కొక్క రాశి గురించి మనం ఎలా అన్నది విడిగా చూసుకుందాం ఈ కర్కాటక రాశి వారికి అక్టోబర్ ఇరవై వరకు పంచానన గ్రహయోగం పట్టబోతోంది మరి దీని ద్వారా మనకేం జరగబోతుంది కర్కాటక రాశి కంటే అత్యద్భుతమైనటువంటి లాభాలు కలగడానికి ఉన్నాయి మరి చక్కగా మీరు మారల్ వాల్యూస్తో ఎథిక్స్తో మీరు ప్రవర్తిస్తూ ఎంతసేపు కూడా గురుదత్తాత్రేయుని గురువుల పూజ గురువుల పూజ చేసుకోవడం ద్వారా మీకు ఈ పంచారణ యోగం ద్వారా మీకు చక్కటి బుద్ధి బ్రహ్మజ్ఞానం కలగడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి భర్తలు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు లేవో అటువంటి వాళ్ళకి గురు అనుగ్రహం వల్ల ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది ఎదుగుదల ఉంటుంది అలాగే చక్కగా డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి ఆ తర్వాత ఇతర మన కంపెనీస్ నుంచి మీకు ఆఫర్లు వస్తాయి జీతబ్యాలు పెరుగుతాయి కర్కాటక రాశి వాళ్ళు చాలామంది మీకు భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళు కోర్టులకు వెళ్తారు కోర్టులలో ఇంకా మీకు బెంచ్ మీదే రెండు సంవత్సరాలైనా సరే బెంచ్ మీదే ఉంది కాబట్టి ఈ భర్త కావాలి అని చెప్పేసి తెగ పూజలు చేస్తూ ఉంటారు పూజలు చేస్తున్నప్పుడు అఖండ దీపం పెట్టి మీకు ఆ అఖండ దీపం చుట్టూ మూడుసార్లు ఆరిపోయిందండి అని లేకపోతే బూడిదొస్తుందండి అని ఇలాంటి మూఢ నమ్మకాలు ఆలోచనలు రావడానికి అవకాశాలు ఉంటాయి అందువలన ఈ మూర్ఖత్వము అనేటటువంటిది మీకు పోదనమాట ఇంకా చాలా టైం పడుతుంది మరి ఈ అష్టమ శని ప్రగ్రహ ప్రభావం వలన ప్రతి పని కూడా లేటుగా జరుగుతుంది మీకు ఒకటికి నాలుగు సార్లు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది భార్యాభర్తల మధ్య వివాదాలు తారాస్థాయికి వెళ్ళిపోవడానికి ఉన్నాయి మరి పెద్ద మనుషుల మాటలు పెడి పోలీస్ ఆఫీసర్సు లాయర్లు లర్ని కౌన్సిల్స్ తర్వాత ఈ యొక్క జడ్జెస్ ఆనరబుల్ జడ్జెస్ మాటలు కనుక విన్నట్లయితే మీ కపరలో ఒక్క సెకండ్లో సెట్ అయిపోవడానికి ఉన్నాయి కానీ మీరు వినరు గృహస్థితి రీత్యా కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రతీదీ కూడా కష్టంగానే ఉంటుంది వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి నీళ్ళకు సంబంధించిన వ్యాపారాలు బెల్ట్ షాపులు పబ్స్ రెస్టారెంట్లు మిల్క్ వ్యాపారము నీ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మీకు చక్కగా కలిసి వస్తాయి అదేవిధంగా కెమికల్స్ మరి ఈ బయట కాలేజీలకి సప్లై తర్వాత ఎడ్యుకేషన్ రంగంలో ఉన్నటువంటి స్కూల్స్ వాళ్ళు హాస్పిటల్స్ వీళ్ళంతా కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు కూడా అత్యద్భుతమైనటువంటి లాభాన్ని పొందడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా మెయిన్గా రోడ్డు మీద చేపల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు ఉప్పు చేపల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కోట్లు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఉప్పు చేపల వ్యాపారం పెట్టుకోండి పచ్చి చేపల వ్యాపారం పెట్టుకోండి నాకు తెలిసినటువంటి ఒక మామూలు చేపలు అమ్ముతున్నటువంటి వాళ్ళు బోయినపల్లిలో మూడిళ్ళు కట్టారు నేనే గృహప్రవేశం వెళ్ళి చేయించాను కాబట్టి అంత మంచి టైం మళ్ళీ మీకు ఈ యోగం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి రావడం జరుగుతోంది అయితే ఈ యొక్క ధనము లభించడం వల్ల ఏమవుతుందంటే కోరికలు విపరీతంగా పెరిగిపోతాయి ఒక ఇల్లు కొన్నటువంటి వాళ్ళు రెండు ఇల్లులు ఒక కారు కొన్నటువంటి వాళ్ళు రెండు కార్లు ఈ విధంగా ఏ విధంగా అయితే ఉందో మరి రెండో సంసారం లేకపోతే చిలకొట్టుడు ఏదో ఒకటి పెట్టాలి అనేటటువంటి ఆలోచన ఈ కర్కాటక రాశి వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అలాంటి అన్నీ కూడా ప్రమాదకరమైనటువంటి ఆలోచనలు ఇదంతా కూడా శుక్రకేతువుల వల్ల జరుగుతుంది మరి రాహు శుక్రుని కేతువుని మనం చూడటం వల్ల అనేకమైనటువంటి ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు ఆ ప్రాబ్లం ఏం లేదు చేపల ఈ యొక్క పౌల్ట్రీస్ వ్యాపారాలు కూడా బాగుంటాయి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పాపు నా నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పెద బ్రహ్మలకి శనివారం ఉన్నాడు ఉదయం ఎనిమిది గంటలకి కరెక్ట్గా దానం చేయండి అలాగే చక్కగా నల్లని వస్త్రాలు పేదవాళ్ళందరికీ కూడా పంచండి మీరు ఈ యొక్క గానగాపురంలో ఉన్నటువంటి కల్లేశ్వరంలో ఉన్నటువంటి స్వయంభూ శని దేవాలయానికి మీరు వెళ్ళి శనివారం ఉన్నాడు కరెక్ట్గా ఈ నాలుగు శనివారాలు కూడా మీరు మీ చేతులతో మీరు అభిషేకం శనీశ్వరుడికి నూనె వేయాలి ఈ విధంగా చేసుకోవాలి అలాగే దశమహావిత్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా ఈ ఈ యొక్క అక్టోబర్ ఇరవై వరకు పంచానియోగం మీకు మంచి ఇస్తుంది శుభమస్తు